మైత్రి రమ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక అక్కడ రమ్య వాళ్ళ చిన్నత్తయ్య ఆదికేశవ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మైత్రి అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, శభాష్ రమ్య, నేను ప్రత్యేకించి నిన్ను మెచ్చుకోవడం కోసమే ఇక్కడికి వచ్చాను తెలుసా అని చెప్పి అంటుంది. అది విని రమ్య అయితే ఏంటి ఏం మాట్లాడుతుంది ఈ మైత్రి అని చెప్పి అనుకుంటుంది. ఇక మైత్రి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కావాలనే ఇదంతా చేసావు కదా రమ్య, నీ మొగుడేమో కొరడా దెబ్బలు తిని మరి ఈ ఇంటికి కాపలా ఉంటున్నాడు ఆ మల్లిక కోసం. కానీ నువ్వు చేసిందేంటి? ఆ మల్లికాని ఎవరికీ తెలియకుండా మూడో కంటికి కూడా తెలియకుండా సీక్రెట్గా ఈ ఊరిని నెమ్మదిగా దాటించేశావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రమ్య ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు మైత్రి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి రమ్య ఏమీ తెలియనట్లుగా మాట్లాడుతున్నావు, నువ్వు నెమ్మదిగా ఎవరికీ తెలియకుండా మల్లికాని ఈ ఊరు దాటించేశావు కదా అని చెప్పి అంటుంది. అది విని ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రమ్య కూడా ఏం జరిగింది అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ చిన్నత్తయ్య అయితే ఏంటి రమ్య, నువ్వు ఆదికేశవ విడాకులు రద్దయ్యాయనే కదా నువ్వు ఇలా చేసింది, అసలు మల్లికాని నువ్వెందుకు ఇక్కడి నుండి పంపించేశావని చెప్పి అడుగుతుంది. దాంతో ఆదికేశవ కూడా ఏంటి రమ్య ఎందుకు ఇదంతా చేసావు, నువ్వు ఇదంతా కావాలనే చేసావు కదా అని చెప్పి ముందుకు వచ్చి రమ్యని కొట్టబోతాడు. ఇక రమ్యని కొట్టడానికి ఇలా చెయ్యెత్తేసరికి రమ్య భయపడిపోతుంది. Thanks for watching friends, please subscribe.